అది మాత్రం గుండెపోటు, ఆ తర్వాత గుండెలో పోటు. ఇది డెమోక్రసీలో ఇది కరెక్టేనా? నిన్న ఎలక్షన్లలో మేమేదో ఒక సామెత ఉంది, ఉప్పు అంటానే ఉలిక్కి పడ్డామని. ఎలక్షన్లు అంటానే వణుకు, ఎందుకంటే 11 సీట్లకు పరిమితం కాబట్టి ఇవి రావని తెలిసే ఈ నాటకం. ఎట్లా గెలవమని తెలిసి ఆయనేమో తాడేపల్లి కింగు ఎలక్షన్లు వద్దంటాడు, ఈ పులివెందుల కింగ్ ఏమో ఎలక్షన్లు కావాలంటాడు. చల్లగా కదలడు, రాంచుపాటి చల్లగా కదలడు. రావచ్చు కదా దేవుడికి, రావచ్చు కదా వేముల ఎంఆర్ఓ దగ్గరికి, ఆఫీస్ దగ్గరికి, ఎందుకు రాలేకపోయినాడు? ధైర్యము విలోలంబయ్యే. పిరికోళ్ళకంతే, మోసగాళ్ళకంతే, నీచులకంతే. కాబట్టి ఇదంతా జరిగింది. ఈ దేశం, ఈ రాష్ట్రం, ఈ kadapa సర్వోన్నతంగా మారుతుంది. జితేంద్ర సింగ్ గారు మీకు అందరికీ ముందుగానే అడ్వాన్స్గా చెప్తున్నా, మంది ఆస్పిరేషనల్ డిస్ట్రిక్టు 26వ తేదీ నాడు 27, 28 ఇక్కడికి పర్యటన. సెంట్రల్ మినిస్టరు, ఆయన ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కూడా ఆయన పర్యవేక్షణ చేసేది. మన జిల్లా ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ యొక్క ప్రగతి కోసం ఇక్కడికి వస్తున్నాడు. గండికోటకు ఆల్రెడీ 80 కోట్ల శాసకీయ ఫండ్స్ ఇచ్చారు. కొప్పర్తికి ఎక్కలేని విధంగా 3,500 కోట్లు ఇచ్చారు kadapa కు. అక్కడ ఓర్వకల్లుకు 4,500 కోట్లు ఇచ్చారు. ఉద్యోగ అవకాశం మన స్కీమ్ మనకే వచ్చింది. ఇక్కడ నుంచి పోయింది అనుకున్నారు. అమరావతికి పోవాల్సిన స్కీమ్ మళ్ళీ వెనక్కి తెచ్చినా కూడా ఆ క్లస్టర్ కూడా, కొప్పర్తి క్లస్టరు భూముల ధరలు పెరిగినాయి తెలుసుకోవచ్చు. మళ్ళీ kadapa ఎయిర్పోర్ట్ రన్ అవుతుంది, kadapa లో రైల్వే స్టేషను తిరిగి జరుగుతుంది. మొన్న కూడా సమీక్ష జరిగింది, kadapa టు బెంగళూరు నిర్మాణం జరగాల. ఇరిగేషన్ ప్రాజెక్టు మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నాం. జలజీవన్ మిషన్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది. గ్రామీణ ఉపాధి జనవరి 15కు ఒక స్కీమ్ పెట్టాం, మళ్ళీ జనవరి 15 నుంచి మళ్ళీ అమలవుతుంది. గతంలో 80 రూపాయలు కూలి, ఇప్పుడు 300 రూపాయలు. ఆ రోజు మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు ప్రజలకు కేవలం కూలీలకు అభివృద్ధి మాత్రమే. ఇప్పుడు 16 పనులకు, రకరకాల పనులకు, పల్లెలకు కూడా అభివృద్ధి. కాబట్టి గ్రామీణ అభివృద్ధి పథకం, మీకు ఆ పథకం పేరు ఐడియా కోసం Mahatma Gandhi national rural employment guarantee scheme, Mahatma Gandhi గ్రామీణ ఉపాధి హామీ పథకం, అది పాత పేరు. దానికి నేను చెప్పే సవరణ పేరు ఉపాధి మరియు అభివృద్ధి పథకం. ఎందుకు? ప్రతి 300 రూపాయలు కూలీకి బయటికి పోతే 200 రూపాయలు 16 ఐటాలకు వాడుకోవచ్చు. సపోజ్ 3 కోట్ల పనులు జరిగినాయనుకోండి, 2 కోట్ల పనులు వాడుకోవచ్చు. సపోజ్ జిల్లాలో 30 కోట్ల పనులు జరిగితే 20 కోట్లు వాడుకోవచ్చు. ఇప్పుడు 75 కోట్ల పనులకు వాళ్ళు కేటాయింపు లేకపోతే మేము వస్తానే ఈ జిల్లాలో శివశంకర్ కలెక్టర్ గారు, ఇప్పుడు కొత్త కలెక్టర్ గారు కలిసి 75 కోట్లు మంజూరు చేశారు. మళ్ళీ జనవరి తర్వాత మళ్ళీ బ్యాలెన్స్ నిధులు రాబోతున్నాయి. kadapa టౌన్ సంబంధం లేకుండా kadapa మున్సిపాలిటీ కాబట్టి ఈ యొక్క టౌన్కు గ్రామీణ ఉపాధి వర్తించదు. మిగతా 6 నియోజకవర్గాలకు ఉపాధి పథకం, ఉపాధి హామీ పథకం తెలియదు, జలజీవన్ మిషన్ తెలియదు, కంపా ఫండ్స్ అంటే తెలియదు, కరోనా అంటే వాడుకోవడం తెలుసు, ఉద్యోగస్తులు ఏడిపోయడం తెలుసు. క్లస్టర్లు మళ్ళీ స్టార్ట్ చేసినాం, చేనేత క్లస్టర్లు జమ్మలమడుగులో కూడా. ఇన్ని రకాల ఆలోచన నుండి మేము ఎలక్షన్లు సజావుగా నడిపితే మీ చేతగాక మీ జగన్ మాట మీరు వినక మేమేదో తప్పు చేసినట్టు మాట్లాడతారు. మీకు మేము రప్పుగా, మేము టప్పుగా పోతే, రప్పుగా టప్పుగా పోతే ఇదే పరిస్థితులు ఉంటాయి. ఇంకా మేమేం చేయలే, మీకు చాలా టేస్ట్ చూపించాం మీరు తప్పు చేసే. రైట్ మా, ఇది ఇంకా మేజర్ ఐటమ్. మీరేమన్నా?